హలో అండి, ఈ బిజీ బిజీ డేస్లో ఆఫీస్కి వెళ్తూ మీ పిల్లలకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ పెట్టలేకపోతున్నారా? అయితే ఈ video మీకోసమే, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఐశ్వర్య పెసల బియ్యం రవ్వ తింటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్టే. ఎందుకంటే పాత దంపుడు బియ్యం మరియు పెసలతో కలిపి తయారు చేస్తారు. అలాగే ఉండే హై ప్రోటీన్ మరియు పాత దంపుడు బియ్యంలో ఉండే ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉండటం వల్ల ఎంతో రుచికరంగాను అండ్ ఆరోగ్యంగా ఉంటుంది.
పెసల్లో ఎంతో
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
దీనిని
దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా పాన్ లో ఆయిల్ వేసి ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసి ఫ్రై చేసి చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసి ఒక కప్పు రవ్వకి 2.5 కప్పులు వాటర్ వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి చిలామలా మరిగిన తర్వాత ఐశ్వర్య PesalaBiyyamRavva వేసి బాగా కలిపి మూతపెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడికిస్తే PesalaBiyyamRavva ఉప్మా రెడీ అవుతుంది.
చిన్ని సి నీళ్ళు తే
వేడివేడిగా తింటే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది.
ఇలా
చేసి పెడితే ఉప్మా తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అండ్ ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి హెల్త్ కి కూడా చాలా మంచిది.
ఈ
దగ్గర ఈ ఒక్క మూంగ్ దాల్ రైస్ కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి నైట్ డిన్నర్ వరకు అన్ని హెల్త్ ప్రొడక్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం పేజీని మెన్షన్ చేశాను, చెక్ చేసేయండి. నేను ఈ హెల్తీ ప్రొడక్ట్స్ అన్ని శ్రీ ఐశ్వర్య ఫుడ్స్.com లో ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్ వచ్చి www.sriaishwaryafoods.com. Thanks for watching.